న్యూస్ ప్రజలకు నిజమైన సమాచారం అందించ.
Welcome to Udayam news. నరసరావుపేట మార్కెట్ సెంటర్లో రోడ్డుపై అడ్డుగా నిలిపిన వాహనాలను తొలగిస్తూ, ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా రోడ్లపైకి వ్యాపారస్తుల బండ్లు ఉంచితే కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ సిఐ లోకనాథం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ వేణు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేసుకోవాలంతే. రోడ్డుకు అడ్డంగా పెట్టి వ్యాపారాలు చేయమని చెప్పేసి ఎవరు చెప్పరు. మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే ఉంటే మాత్రం ఉండదు. కాబట్టి మీరు కూడా గమనించండి. దయచేసి మీరు మీ యొక్క మార్జిన్ పెట్టుకొని వ్యాపారాలు ఉంటే మాత్రం మా వెహికల్ వస్తుంది, తీసుకుని పోతుంది. ఇందాక వాళ్ళకి చెప్పినట్టు లోపలే ఉన్నామని చెప్పేసి అనడానికి ఏం లేదు. మా వాళ్ళు వస్తారు, ముందుగానే వస్తారు. మీరు లోపల ఉన్నారా బయట ఉన్నారా అనేది ప్రతి ఒక్కటి వీడియో ఉంటది. మేము మళ్ళీ చెప్తున్నా, మేము వచ్చేసరికి ఏదో మీరు లోపల పెట్టుకున్నా కానీ తీసుకొని పోతాం. ఎందుకంటే పాత ఏదైతే మీరు బయట పెట్టుంటారో ఎంత కూడా మీకు చూపించే తీసుకొని పోతాం. అంతవరకు దయచేసి ఎవరు కూడా తెచ్చుకోవద్దు. మీ యొక్క కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు మీకు చెప్పున్నాం, ఇది పరిధి దాటి రావద్దు అని చెప్పేసి ఆ లోపల పెట్టుకోండి. పబ్లిక్ వస్తారండి. మీరు రోడ్డుకి అడ్డంగా ఉంటే పబ్లిక్ అయితే రారు. ఒకప్పుడు కూరగాయల మార్కెట్ అంటే ఇక్కడే ఉండేది, ఈరోజు టౌన్ మొత్తం ఉన్నాయి. మీరు అలా అడ్డం పెట్టేసి రోడ్డుకి అడ్డంగా రావటం వల్లే వచ్చే పబ్లిక్ ఈ మార్కెట్కి వెళ్తే రాలేమనే ఉద్దేశంతోనే బయట. ఆ విషయం మీకు అర్థమవుతుందో అర్థం కావటం లేదు, మరి మాకైతే తెలియదు. కాబట్టి మీరు లోపల కొంచెం మార్జిన్ లో ఉంటే వచ్చే పబ్లిక్ ఎవరైతే ఉంటారో వస్తారు, కొనుక్కుంటారు, పోతారు. వాళ్ళకే కాదు మీకు కూడా ఇది వర్తిస్తుంది. మీరు కూడా మీ యొక్క మార్జిన్లు ఏవైతే ఉన్నాయో ఆ లోపల పెట్టుకొని వ్యాపారాలు చేసుకోండి. మీరు కూడా మేము బయట ఉంటామంటే ఇంక చెప్పేది ఏం లేదు. ఏవైతే అడ్డం ఉన్నాయో కూరగాయలు కావచ్చు ఏమైనా కానీ తీసుకుపోతాం. ఇక్కడ చాలా మంది.